హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరికీ చాలా thanks అండి. చాలా thanks అని ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు నిన్నటితో 25,000 దాటిందండి మన ఛానల్, మీ అందరి సపోర్ట్ వల్ల. ఇంకొక విషయం ఏంటంటే, ఈ వీడియో నేను ఎడిటింగ్ చేసే 10 నిమిషాల ముందే నాకు సెకండ్ శాలరీ కూడా పడింది. ఇక్కడ మా చిన్నోడిని వీడియో తీయని నేను అడగలేదండి, మా పెద్ద ఆయన్ని అడిగా. కానీ నాకు ఆయన పెద్ద ఆయన పలకట్లేదు. నేను అడగకుండానే చిన్నోడు వచ్చి నేను తీస్తా అని వచ్చినాడు. ఇంక ఈయనకంటే అంత మంచిగా రాదు, మా పెద్దోడైతే కొంచెం బెటరు. ఇక్కడైతే నేను సామాన్యంగా ఎవరిని అడగను, అంటే మా వారినైనా ఏదైనా పని టక్కున చెప్పను అనమాట. ఇక నాకు సాధ్యం కాదు, నేను చేయలేను అనుకున్నప్పుడు మాత్రమే మా వారి హెల్ప్ అడుగుతాను. ఇక్కడైతే వీలైనంత వరకు చిన్న చిన్న పనులు నేనే చేసేసుకుంటాను. ఇక్కడ గ్రైండర్ అయితే పైన పెట్టేద్దాం అనుకున్నా స్టార్టింగ్లో. మళ్ళీ ఏంటంటే పైన పెడితే మనకి రుబ్బురుగుండు తీస్తాం కదా పిండి తీసేటప్పుడు, అందు చాలా కష్టము. ఏమిటంటే ఇవి ఏమంటారబ్బా, ఇవి షోల్డర్స్ నొప్పి వస్తుంది, అందుకని ఇంకా కింద పెట్టేసిన అనమాట. ఇక్కడ ఇదైతే గ్రైండర్ రిపేర్ చేసే అన్న, నాకంటే తెలివైన ఆయన ఉన్నట్టున్నారు, రివర్స్లో రిపేర్ చేసిండు అనమాట, రివర్స్లో తిరుగుతుంది. ఇంకా యూనిఫామ్ అవి అయితే ఉతకాలి. ఈవినింగ్ అయితే స్కూల్ నుంచి రాగానే ముగ్గురం అట్లా కొంచెం సేపు రిలాక్స్ పడుకున్నాం అనమాట, పిల్లలు నేను. ఇంక ఈవినింగ్ మళ్ళీ ఏంటంటే మార్నింగ్ అంటే ఎగస్ట్రా జత ఉంది, కానీ వీలైనంత వరకు ఏ రోజు ఆ రోజు దేవేస్తాను. ఎందుకంటే ఒకవేళ చేతకాని రోజు అది ఉపయోగపడుతుంది, ఒకవేళ మనకి టైం సెట్ అయితే దేవేస్తా. మా ఇంటి చుట్టుపక్కన అయితే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అయిపోతున్నాయి. అవైతే మొన్న మొన్నటి వరకు ఖాళీ ప్లేస్ ఉండే, టక్కున బిల్డింగ్ అయిపోయింది. ఇక్కడ చూసినారా స్వీట్ కార్న్. నేనేమన్నా అంటే ఈవినింగ్ స్నాక్స్ కింద స్వీట్ కార్న్ అంటే వద్దంటే వద్దన్నారు. ఇప్పుడైతే డిన్నర్ టైము, ఇప్పుడంటే స్వీట్ కార్న్ మాకు ఇప్పుడే కావాలి, ఫస్ట్ స్వీట్ కార్న్ తిన్న తర్వాత చపాతీ తింటామన్నారు. ఇక అట్లా కాదు, స్వీట్ కార్న్ ఉడకడానికి చాలా టైం పడుతుంది, నేను టక్కున చపాతీ చేసి ఇచ్చేస్తా, చెరుకు రెండు తినేసాయని చెప్పేసిన. ఇక దాంట్లో కూడా కొంచెం వదిలేసిండ్రులేండి. ఇక ఇది పప్పు అయితే మధ్యాహ్నందే, అన్నం ఉంది పప్పు ఉంది. ఇంక ఇప్పుడు అన్నం తినమంటే రెండు చపాతీ చేసి ఇచ్చేసిన. ఇక స్వీట్ కార్న్ ఉడికిన తర్వాత మళ్ళీ ఎవరన్నా కాలుస్తారా అండి? ఆహా ఉడికితే కాదంట, మళ్ళీ కాల్చమని చెప్పిర్రు. ఇట్లుంటుంది మా పిల్లలతోటి. చూసారా, ఇది కాల్చిన తర్వాత మళ్ళీ ఒకరికేమో ఎక్కువ స్పైసీగా కావాలి అంట, ఒకరికేమో తక్కువ స్పైసీ అంట, మా చిన్నోడికేమో తక్కువ. ఇది వచ్చేసి మా పెద్ద ఆయనకి కొంచెం కారంగా కావాలంట. ఇట్లుంటుంది మా పిల్లలతోటి. ఇంక వీళ్ళు తిన్నారంటే కొంచెం మనకు కూడా నిదానంగా అయినా పని చేసుకోవచ్చు అనిపిస్తుంది. మళ్ళీ వీళ్ళకి పెట్టడమే లేటు పెట్టినాను అనుకోండి, మళ్ళీ మార్నింగ్కి లేలేరు కదా, లేయరు అంటే ఇంకా లేట్గా నిద్రపోతారు, తినడమే లేట్గా తింటే. అందుకనేసి తొందరగా పెట్టడానికి ట్రై చేస్తున్నా ఈ మధ్యన. ఇంతకుముందు అనుకోండి హాలిడేస్ కదా, అప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు, ఎంత లేట్గా లేచినా కూడా ప్రాబ్లం లేదు. ఇంక ఇప్పుడంటే స్కూల్ టైంకి కదా. నేను చెప్పినానా, ఇది రివర్స్లో తిరుగుతుందండి. రివర్స్లో తిరగడం అంటే ఇది ఇటువైపుకుందా, ఇది ఇటు ఆపోజిట్ తిరుగుతుందన్నమాట.
ఇంకైతే అన్న ఎట్లా రిపేర్ చేసిండో తెలియదు కానీ ఆపోజిట్ తిరుగుతుంది. ఈరోజు మళ్ళీ దాన్ని సరి చేయించుకోవాలి. ఇది చూసారా, ఇట్లుంటే కష్టము అసలు, నలగడానికి కూడా అదే మెదగడానికి చాలా టైం పడుతుంది. ఇక్కడైతే ఈ స్టవ్ అనేది ఆన్ చేశాను అనమాట. మళ్ళీ రేపు మంగళవారం అంటే అంత పర్టికులర్గా పట్టించుకోను కానీ ఈరోజు మొదలు పెట్టేద్దాము అని చెప్పేసి అయితే మొదలు పెట్టేస్తున్నా. ఈ స్టవ్ మీద అయితే పల్లీలు వేపేసుకుంటే మనకి వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది కదా. ఇంక ఇటువైపు అయితే స్టవ్ క్లీన్ చేస్తున్నా. ఇంకా వండడం కూడా అయిపోయిందిలేండి. నాకైతే రోజు అవసరం రాకపోవచ్చు, ఎమర్జెన్సీకి ఇది ఇక్కడే పెట్టేసుకుంటా. ఎందుకంటే ఒకవేళ రైస్ ఒక పొయ్యి మీద పెట్టేసి నేను దోశ ఉత్తపం వేసుకున్నా ఇటు రెండు చిన్న స్టవ్ మీద మనకి సెట్ అవుతుంది కదా. అదే ఒక్కొక్కవేళ బోండా ఇటువైపు వేసుకోవచ్చు, రైస్ పెట్టినా కర్రీస్ పెట్టినా. ఇప్పుడు ఏంటంటే ఇంకా స్కూల్ స్టార్ట్ అయింది కదా, 3 స్టవ్లు అయితే నాకు అవసరమే. ఈ 2 స్టవ్లకి అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నేను అనుకున్నా 4ంటికి లేద్దామని, కాకపోతే నేను లేసే వరకే 5 దాటిపోయింది. ఇట్లుంటుంది మనతోటి. ఇంకా మార్నింగ్ పిండిలన్నీ పులిసినాయి. అంటే ఇడ్లీ పిండి అయితే నిన్ననే పులిసింది, కాకపోతే అది ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇక్కడ దోశ పిండి, బోండా పిండి, రాగి ఇడ్లీ పెడదాం అనుకున్నా కానీ లేయడమే లేటుగా లేచిన. ఇంకా నేను రాగి ఇడ్లీ పెడతా, అది చేస్తా ఇది చేస్తా ఉంటే పిల్లలకి లేట్ అవుతుంది, మళ్ళీ నేను లేటుగా వెళ్ళినా కూడా ఏం ఉపయోగం ఉండదు అనేసి ఇంక ఇట్లా కాదులే అని చెప్పేసి రాగి ఇడ్లీ అయితే అట్లే పక్కకు పెట్టేసిన. ఇప్పుడైతే స్టార్టింగ్ బోండాతో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇది చూసారా, బోండా కలిపేటప్పుడే మనం నీట్గా కలిపేసుకున్నాం అనుకోండి, ఉండలేం లేకుండా మంచిగా మనకి మంచిగా వస్తుంది అనమాట బోండా. బోండా గురించే నేను చాలా వీడియోలు చెప్పాను, మళ్ళీ చెప్తే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తుండే అనుకుంటారు. ఇక్కడ చూసినారా, కొంచెమే వేస్తా అండి నేను సోడా అనేది, చాలా కొంచెం వేస్తాను. ఇంకా సాల్ట్ అంటే తగ్గట్టు సాల్ట్ వేస్తా. మనకి ఈరోజు అవసరం లేదు అని చెప్పేసి పైనే ఉండేది ఇన్ని రోజులు స్టవ్. ఇంకేంటంటే ఇప్పుడు ఒకవేళ రైస్ పెట్టేసినా లేదంటే మనకి కర్రీస్ అవ్వాలి కదా. ఇప్పుడు మా వారు ఆఫీస్కి వెళ్ళాలి అంటే కర్రీస్ అవ్వాలి, పిల్లలకంటే ఫ్రైడ్ రైస్ అది లెమన్ రైస్ క్యారెట్ రైస్ అయినా సరిపోతుంది. ఇంకా ఆయనకైతే కర్రీ ఉండాలి, అందుకనేసి ఇంకా స్టవ్ అయితే కంటిన్యూ అక్కడే పెట్టేస్తాను. మాకు ఎలాగో 2 సిలిండర్లు ఉన్నాయనుకోండి, కాకపోతే మా పిల్లలతోటే భయం అంతే. కాకపోతే సిలిండర్కి కింద వైపు ఆపేస్తాను అనమాట, అవసరం ఉన్నంతసేపు ఆ స్టవ్ ఆన్లో పెట్టేసి మిగతా టైంలో కిందకు పెట్టేస్తాను. ఇక్కడైతే బోండా 2 వాయిలు అయిపోయినాయి, ఇంకా మూడో వాయి అయితే రెడీ అవుతుంది. 1 బై 1 చేసుకుంటూ పోతున్నాం అనుకోండి, ఇంకా ఓకే పని ఎక్కువ ఉంది అని చెప్పేసి టెన్షన్ పడితే ఏమీ కాదు, ఏదో ఒకటి చిన్నగా అవుతూ ఉంటుంది కదా. మనము ఒకే చోట ఆగిపోకుండా చేస్తూ ఉంటే ఎంత పెద్ద పని అయినా సరే పని గురించి ఆలోచించకుండా మన పని మనం చేసుకుంటూ పోతే తగ్గిపోతూ ఉంటుంది. ఇక్కడైతే ఇంకా బోండా అయిపోయిన తర్వాత దోశ ఉత్తపం అయితే వేసేస్తాను. ఇక్కడ చూసారా, ఇంకా లాస్ట్ వాయిందనమాట పిండి. ఇంకా రాగి ఇడ్లీ పెడదాము అని అనిపిస్తుంది మైండ్లో, కాకపోతే ఇంకా టైం సెట్ కాదు, ఏడా ఇంకొంచెం ఎర్లీగా లేస్తే సెట్ అయ్యేది. ఇక మనకి ఎప్పటికప్పుడు అంట్లు పడింది అనుకోండి, ఆ అంట్లు టక్కున వాటర్తో అయినా సరే, ఇప్పుడు నేనంటే ఎక్కువ ఆయిల్ ఏమి ఉండదు కదా, మామూలు గిన్నెలకి పిండి కలిపే గిన్నెలకి ఆయిల్ ఏమి ఉండదు, అప్పటికప్పుడైనా వాటర్తో అయినా నేను కడిగి పక్కకు పెట్టేస్తాను అనమాట. ఇది చూసారా, ఊతప్పం అయితే నేను అనుకున్నా గట్టిగా వస్తుందేమో ఈరోజు అనుకున్నా, కొంచెం పర్లేదు. ఆయిల్ చాలా తక్కువ వేస్తున్నారు అని అయితే ఒకరిద్దరు కామెంట్ అట్లా వస్తుంది. వేస్తా అండి, కాకపోతే ఎక్కువ టైం వరకు ఆయిల్ ఉండదు కదా, ఆరిపోతుంది. ఇది చూసారా, ఇదో ఇంక ఇట్లా స్టార్ట్ చేసి వేస్తూ ఉన్నా అనమాట. ఒకవేళ మనకి టైం కుదరట్లేదు, ఇంకా అన్నీ వేయలేకపోయినప్పుడు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పిండి నెక్స్ట్ డేకి అయినా మనకి ఉపయోగపడుతుంది. వేస్ట్ అయితే ఏం అవ్వదు కదా, ఒకవేళ అటు ఇటు పిండి కలిపినా సరే వేస్ట్ అయితే అవ్వదు. ఇంకా ఆ గిన్నె అట్లే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనం నెక్స్ట్ డే కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడైతే ఇంకా వేస్తున్నా, పిల్లలకైతే టైం అవుతుంది. నేను అనుకున్న స్కూటీ మీద సెట్ చేసే, అదే స్కూటీ మీద అన్నీ అరేంజ్ చేసేది, పిల్లలు ఎక్కిన తర్వాత వీడియో తీసుకుందాం అనుకున్నా, అప్పటికే లేట్ అయిపోతుంది. ఇంక అందుకని హడావిడి హడావిడిగా బయలుదేరినాం అనమాట. ఇంక ఇవి ఊతప్పం అన్నీ ఇంకా బాక్స్లో పెట్టేస్తున్నా అనమాట. అయితే ఇంతకుముందు మీరు గమనించారా, నేను గ్యాస్ బండ మీదనే టిఫిన్ బాక్స్ పెట్టి ఫుల్ అయిన తర్వాత బ్యాగ్లో పెట్టేదాన్ని. అలాంటప్పుడు ఏమనిపిస్తుందంటే ఒక చేత్తో బ్యాగ్ పట్టుకోవాలి, ఒక చేత్తో బాక్స్ పట్టుకోవాలి, కాబట్టి చాలా వెయిట్ అనిపిస్తుంది. ఇంక అట్లా కాకుండా బ్యాగ్లో పెట్టేసిన తర్వాత నేను ఫుడ్ పెట్టేస్తున్నా టిఫిన్ బాక్స్లో. మంచిగానే రెడీ అయింది కానీ రాగి ఇడ్లీ, కాకపోతే నాకే టైం కుదరట్లేదు. మా వారికి ఒక ప్లేట్ పెట్టేసాను అనమాట. ఇక్కడ చూసారా, ఇంకా రావడం అయితే వచ్చేసాను. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్లో వదిలేసిన, ఇంక ఇప్పుడే వచ్చినాను. ఇంకా వచ్చిన తర్వాత ఇంక ఇవన్నీ తీసి ఇంకా స్టార్ట్ చేయాలి. ఇక్కడైతే అంబ్రిల్లా ఫస్ట్ అయితే అంబ్రిల్లా కట్టేస్తా. అంబ్రిల్లా కట్టిన తర్వాత ఈ బ్యాగ్ ముందు పెట్టేస్తా కదా, ముందు వాటర్ can ఉంది, ఆ వాటర్ can దగ్గర బ్యాగ్ పెట్టి అంబ్రిల్లా తీసి అంబ్రిల్లా కట్టేసిన తర్వాత ఈ రెండు బాక్సులు ఇక్కడ పెట్టేస్తా అనమాట. మీరు గమనించారా, ఇటు అంబ్రిల్లా ఉంటుంది. అయితే ఈరోజు గాలి చాలా ఎక్కువ వస్తుందండి, ఏమో తెలీదు. అయితే ఇది పెద్దగా ఉంది కదా, అలాగే కొంచెం వెడల్పు కూడా చాలా ఎక్కువ ఉంది. ఒకవేళ ఎక్కువ గాలి పడింది అనుకోండి, ఇంకా మా స్కూటీ కూడా ఏమంటారు ఉల్టా చేసేస్తుంది, అట్లుంది అంబ్రిల్లా. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత అయితే వేరే అన్న వాళ్ళు తిన్నారు. చూసారా చట్నీ, మరి అంటే ఇంటి దగ్గర కొంచెం గట్టిగా చేసుకొని వస్తా, ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం సాల్ట్ కొంచెం వాటర్ అనేది ఇక్కడ కలుపుతానండి. ఇక్కడ నేను అబద్ధం చెప్పట్లేదు. ఇక్కడ ముందు వైపు పార్సల్ కట్టడానికి ముందు వైపు కవర్స్ ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు బట్టి ఒకవేళ మనకి రెండు వాటర్ క్యాన్లు పడుతున్నాయంటే బ్యాగ్లో అనేది బ్యాగ్లో టిఫిన్ బాక్స్ బ్యాగ్లో పెట్టుకొని రెండు వాటర్ క్యాన్లు ముందు పెట్టుకోవచ్చు. ఎవరికైనా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒకవేళ మనకి ఒకే వాటర్ can పడితే ఇలా కంటిన్యూ చేయొచ్చు అనమాట. ఈ బాస్కెట్లు వేరే అన్న వచ్చారనమాట. ఆ అన్న నాకు కామెంట్ పెట్టారు బాస్కెట్లు ఎక్కడ దొరుకుతున్నాయని. నేను అన్నకు రిప్లై ఇచ్చా, ఫ్రూట్ షాపుల్లో కీవీ ఫ్రూట్స్ అమ్మే వాళ్ళ దగ్గర ఉంటాయన్న, కీవీ ఫ్రూట్స్ వైట్ బాక్సులు ఉన్నాయా మీ దగ్గర అని అడిగండి. ఒక్కొక్కరైతే ఫ్రీగా ఇస్తారు, ఒక్కొక్కరైతే 20 రూపీస్ లేదంటే 30 రూపీస్ తీసుకుంటారు, అంతకు మించి ఏం ఎక్కువ తీసుకోరు అని చెప్పినాను. అవునంట, అది కరెక్టేనంట. ఆ అన్నకు ఫ్రీగా ఇచ్చారంట. ఆ అన్న వచ్చి ఈరోజు నాకు చెప్పిండు అనమాట. ఇక్కడైతే టిఫిన్స్ అన్నీ అయిపోయేసరికి ఈరోజు చాలా లేట్ అయింది.
ఎందుకు టైం వేస్ట్ అని చెప్పేసి వీడియోలన్నీ అక్కడే ఎడిట్ చేశాను అనమాట. అంటే వాయిస్ ఇంటికి వచ్చిన తర్వాత ఇవ్వచ్చు, ఎడిట్ చేసామనుకోండి అది కూడా ఒక టైం అనేది కలిసి వస్తుంది కదా. వచ్చిన తర్వాత టకటక కొంతమంది వచ్చిండ్రు, మళ్ళీ అప్పుడొకరు అప్పుడొకరు వచ్చిండ్రు, టైం వేస్ట్ ఎందుకనేసి కంప్లీట్ చేసేసి ఆ work. Thank you for watching, bye.